మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఈ రోజు ఉదయాన్నే హుస్నాబాద్ ఉలిక్కి పడేలా కూడా ఒక సంఘటన జరిగింది. ఉపాధి హామీకి వెళ్ళినటువంటి ఇద్దరు తల్లి కూతుర్లు కూడా బండరాళ్ళు మీద పడడంతో స్పాట్ లోనే వాళ్ళు చనిపోవడం అయితే జరిగింది. దాదాపుగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు మంది దాకా కూడా ఉపాధి హామీ పనులకైతే ఈ రోజు వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఆ, రోజు ఆ పనులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి ఆ, ఉపాధి హామీ పనులకు వెళ్ళిన తరుణంలో కూడా అక్కడ ఆ గడ్డను, ఆ గుట్టకు ఉన్నటువంటి మట్టిని ఆ తీస్తుండగా కూడా అక్కడ వారికి ఆ మీద ఉన్నటువంటి బండరాళ్ళు కిందికి ఆ తొర్లి పడిపోవడంతో స్పాట్ లోనే ఇద్దరు తల్లి కూతుర్లు చనిపోగా దాదాపు ఒక ఐదుగురికి తీవ్ర గాయాలయ్యి కొంతమందిని ఆ స్వల్ప గాయాలైన వారిని మాత్రం హుస్నాబాద్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇద్దరు తల్లి కూతుర్లు మరణించడంతో కూడా హుస్నాబాద్ మొత్తం ఒకటేసారిగా కూడా ఉలిక్కి పడింది. అంటే ఎప్పుడు కూడా ఇలాంటి ఘటనలు జరగకపోవడంతో కూడా ఇక్కడ చాలా మంది కూడా తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేయడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా దీనిపై విచారణకు ఆదేశించడం జరిగింది. అంటే దీనికి కారకులు ఎవరు, దీన్ని ఈ ఎవరు లీడ్ చేస్తున్నారు దీన్ని అనేది కూడా దీనిపైన కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ కలెక్టర్ గారితోనూ కానీ దానికి సంబంధించిన అధికారులతోనూ కానీ కూడా వాళ్ళు ఫోన్ లో మాట్లాడినట్టు తెలియజేస్తున్నారు. అంటే గాయాలైన వారికి మెరుగైన చికిత్స అందించాలని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. అయితే ఇద్దరి మృతి చెందడం పట్ల కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఇలాంటి ఘటనలు అసలు ఎలా జరిగింది ఈ ఘటన అని కూడా ఆయన ఆ ఫోన్ ద్వారా కూడా ఆ అధికారులను అడిగి తెలుసుకున్నాడు. అంటే ఇది ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది అసలు అది మాత్రము ఆ తెలియాల్సి ఉంది. అంటే మనకు ప్రాథమికంగా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంది జనాలు అనుకుంటున్న విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ గుట్ట పైన కూడా దానికి ఉన్నటువంటి మట్టికి కూడా ఆ త్వరగా మట్టి రావాలని కూడా ఆ సంబంధించిన పనికి సంబంధించినటువంటి వారు కూడా దానికి నీళ్లు పట్టడం ద్వారా అది ఆ అలా జరిగింది అని కూడా అక్కడ ఉపాధి కూలీలు కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కానీ తెలియదు. అంటే ఇది అధికారుల నిర్లక్ష్యంగానే ఇది ఇద్దరు మృతికి కారణం మాత్రం ఇది అధికారుల నిర్లక్ష్యమే అని కూడా చెప్తున్న పరిస్థితి. అంటే మృతి చెందిన వాళ్ళు కూడా ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన వారు, తల్లి కూతుర్లు కావడంతో కూడా ఆ గ్రామంలో కానీ మండలంలో కానీ మొత్తం విషాద ఛాయలు అయితే అనుకున్నాయంటే సారవ్వ ఆమెకు ఒక యాభై సంవత్సరాలు ఉంటాయి. కందారపు సారవ్వ అంటే బిడ్డ మమత, మమత కూడా ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు చదువుకునే పిల్లలు దాదాపుగా ఒకటో తరగతి ఆ రెండో తరగతి చదివే పిల్లలు కూడా ఉన్నారు. అంటే చాలా మంది ఈ విషయంపై కూడా సంతాపాన్ని తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఇంకా పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత కూడా బాధితులపై చర్యలు తీసుకుంటామని కూడా హుస్నాబాద్ ఏసీపీ ఆ సతీష్ గారు అయితే ప్రెస్ మీట్ లోనైతే తెలియజేయడం అయితే జరిగింది. చాలా మంది సహాయక చర్యలు చేపట్టడం అంటే గ్రామస్తులు త్వరగా కూడా అంటే ఇతరులకు అంటే మృతి చెందిన వారిని బయటికి తీయడం కానీ ఇంకా గాయపడ్డ వారిని కూడా ఆసుపత్రికి తరలించడం కూడా గోవర్ధనగిరి గ్రామంలో ఉన్నటువంటి చాలా మంది కూడా అక్కడ ఆ సహాయక చర్యలో పాల్గొని వారిని కూడా ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఇంకా కొంతమంది కంటే ఒక ఇద్దరికి మాత్రం ఇంకా తీవ్ర గాయాలయ్యాయి. ఒకళ్ళు ఎంజిఎం ఆసుపత్రికి కూడా వాళ్ళు తరలించడం ఒక అంటే పనిచేస్తున్న తరుణంలో కూడా ఒక మహిళకు ఆ బండరాయి వచ్చి కాలు మీద పడడంతో కూడా కాలు పూర్తిగా కూడా ఆ నుజ్జు నుజ్జు అయిపోయింది. వారిని ఆ చికిత్స నిమిత్తం కూడా అక్కడికి ఎంజిఎం ఆసుపత్రికి అయితే తరలించడం అయితే జరిగింది. ఇంకా అది కొంతమంది హుస్నాబాద్ ఆసుపత్రిలో కూడా చికిత్సను ఆ, పొందుతున్న పరిస్థితి ఉంది. అంటే వీ- దీని మీద విచారణ జరిపించి కూడా వారిపై చర్యలు తీసుకుంటామని కూడా హుస్నాబాద్ ఏసీపీ సతీష్ అయితే తెలిపిన పరిస్థితి అయితే ఉంది. అంటే బంధువుల అంటే ఇద్దరు మృతి చెందారు. అంటే మమతా సారా వాళ్ళ బంధువులు కూడా ఇప్పుడిప్పుడే అక్కడికి చేరుకున్న బంధువుల రోదనలతో, గ్రామస్తుల రోదనలతో కూడా అక్కడ ఆ ఆసుపత్రి ప్రాంగణం మాత్రం ఒక శోక సంద్రంగా కూడా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ ఆ, స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు మా అమ్మేది అనే ఆ, విషయంలో కూడా అందరూ కూడా ఒకేసారి అక్కడ కన్నీటి పర్యంతం ఆ, కావడం అయితే జరిగింది. అంటే అమ్మకి ఏమైంది, అమ్మ ఎక్కడ అని చెప్పి అక్కడ వాళ్ళ పిల్లలు వాళ్ళ నాన్నను అడుగుతున్న తరుణంలో కూడా చాలా వరకు అందరూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ, ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం కన్నీటి పర్యంతం అయ్యారంటే తా- వాళ్ళు అడిగారు, అంటే మా అమ్మేది నాన్న, అమ్మేది నాన్న అని అడిగే తరుణంలో కూడా చాలా మంది అక్కడ ఆ మ- కన్నీటి పర్యంతం అయ్యారు. అంటే ఆ ఘటన చూసిన వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఆ కన్నీరు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ జగదీష్తో సతీష్, sumantv, siddipet.